మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక చాలా హైలైట్స్ ఉన్నాయి. మీరు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం అయితే కనుక హైలైట్స్ అయితే మాట్లాడేసుకుందాం. అబ్బా, ఛాన్స్ దొరికిందో లేదో నిఖిల్కి ఈ రెండు రోజులు అవకాశం రాలేదు, ఈ రోజు అవకాశం వచ్చింది, దుమ్ము లేపేసాడు. ఎప్పుడూ తెలిసిందే, పృథ్వీ ఇరగదీసేసాడు. పట్టు వదలనే పట్టు పట్టు వదలని గౌతమ్, ఆడ శివంగిలా ఆడిన ప్రేరణ. వీళ్ళ గురించి మాట్లాడుకునే ముందు అరే ఈసారి ఒక్కసారికి నువ్వు చెప్పరా.
మీరే చెప్పండి.
లేదురా, వీళ్ళ గురించే కదరా, చెప్పరా.
ఎవరి పని వాళ్ళు చేస్తే బాగుంటుంది బావగారు. ఈసారికి మీరే చెప్పేయండి.
సర్లే అయితే మరి కానిచ్చేద్దాం, మరి కంటెంట్లోకి వెళ్ళిపోదాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, పృథ్వీకి ఓటేయడం అంతకంటే మర్చిపోవద్దు, ఓకేనా? అయితే మనం కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు ఈరోజు నిజం చెప్తున్నాను గాయస్, సూపర్ సూపర్ జరిగింది గేమ్. మళ్ళీ అసలు గేమ్స్ అంటే నిఖిల్, పృథ్వీ, గౌతమ్. అసలు ఆ సినిమా హైలైట్స్ లాస్ట్ ఫైట్లో మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది. బాహుబలి ఫైట్లో, బాహుబలి టూలో రానాకిను ప్రభాస్కి ఫైట్ జరుగు జరుగుద్ది కదా, అదే సినిమాకంతా హైలైట్. ఎప్పుడెప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటారని వెయిటింగ్ సినిమా మొత్తం మీద. సేమ్ అలాగే పోటీ పడితే నిఖిల్ గెలుస్తాడా, పృథ్వీ గెలుస్తాడా, గౌతమ్ గెలుస్తాడా, అలా ఉండాలి. ఈరోజు షో అయితే కనుక అలా ఉంది. సరే అబ్బా, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఎక్కువ నాన్చొద్దు. రావడం రావడం ఈరోజు స్పెషల్ గెట్ గెట్స్ వస్తారు. సాంగ్తో మొదలైంది. ఆ స్పెషల్ గెట్ గెస్ట్లు ఎవర్రా అంటే, ఒకటి పునర్నవి, రెండు రితిక అయితే కనుక షోలోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఎంటర్ అయిన తర్వాత అందరూ వరుసగా కూర్చున్నారు. అందరూ వరుస కూర్చున్నారు. అందరూ వరుస కూర్చుని వీళ్ళిద్దరూ ట్రూత్ ఆర్ డేర్ గేమ్ అయితే పెట్టడం జరిగింది. ఏంట్రా అది గేమ్ పేరు?
Truth or dare.
అదంట. ఆ గేమ్ పెట్టడం అయితే జరిగింది. ఫస్ట్ తిరగడం తిరగడమే యాజ్ యూజువల్గా. పాప బా చెప్పే ముందు కొంచెం పృథ్వీకి కొన్ని ఎలివేషన్లు ఇవ్వాలి. ఆ ఎలివేషన్లు ఇచ్చేసిన తర్వాత టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంట్రా అంటే ఆ ఎలివేషన్లో అలెగ్జాండర్ ఇండియా మీద వంద సార్లు దాడి చేస్తే తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయి ఒక్కసారి గెలుస్తాడు. మన పృథ్వీ ఏంటో పాపం ప్రతిసారి లాస్ట్ దాకా వెళ్తాడు, కానీ ఏ ఒక్కసారి గెలడు. నిజం చెప్తున్నాను గాయస్, పోరాడి ఓడాడు.
మన పృథ్వీ. ఎప్పుడెప్పుడు గెలిస్తే అని అమ్మ ఎప్పుడెప్పుడు విజిలేద్దామా, పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడు మన అడవుడు ఉంటుంది చూసారా, అలా ఉంటుందని వెయిట్ చేస్తుంటే అలా మూమెంట్ రానే రాదే, త్రుటిలో పోద్ది ప్రతి గేమ్. అది తెలిసి చేస్తాడో తెలియకుండా చేస్తాడో ఏంటో తెలియదు కానీ పాపం లాస్ట్ దాకా వచ్చేసింది కూడా గెలిచాడు ఇంకా అనుకునే టైంలో ఏదో రకంగా పోద్దబ్బా. లక్ ఫ్యాక్టర్ అని చెప్పి అనుకుంటున్నాం కదా మనం. ఈ లక్ ఫ్యాక్టర్లో మనం ఒక షార్ట్ వీడియోలో చేసాం, లక్కీయెస్ట్ పర్సన్స్ ఎవర్రా బాబు హౌస్లో అంటే అవినాష్, రోహిణి అండ్ గౌతమ్ అని. ఆ లక్ అంతా ఏళ్ళ చుట్టే జరుగుతుంది. ఇక్కడ కూడా ఎలిమినేట్ అవ్వాల్సినోడు గేమ్ నుండి బ్లాక్ స్టార్ అవ్వాల్సినోడు పాపం ప్రేరణకి ఇచ్చారు, గౌతమ్ సేవ్ అయిపోయాడు. సరేలే ఇది లాస్ట్లో చెప్తాను దీని గురించి. కంటెంట్ దగ్గర వద్దాం. ట్రూత్ ఆర్ డేర్ గేమ్లో అయితే కనుక ఫస్ట్ పృథ్వీకి వచ్చింది. అంత మంచిగా అయితే ఆన్సర్ ఏం చెప్పలేదు. క్రష్కి మనోడికి ఫ్రెండ్కి ఉన్న తేడా చెప్పి టక్మని ముగించేశాడు. ట్రూత్ ఆర్ గేమ్లో హైలైట్స్ మాట్లాడుకుందాం అబ్బా, ఎక్కువ నాన్సొద్దు. గౌతమ్ని అడిగారు, గౌతమ్కి వచ్చింది. గౌతమ్కి వస్తే హౌస్లో నీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ కానీ నీ ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు ఉన్నారని అడిగితే నాకైతే కనుక బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు హౌస్లో అని చెప్పడం. పోనీ ఫ్రెండ్స్ అయితే ఎవరైనా ఉన్నారా ఉన్నారా అంటే గౌతమ్ అయితే ఆన్సర్ ఇచ్చింది అవినాష్, రోహిణి, టేస్టీ తేజ పేర్లు అయితే చెప్పాడు. మరి వీళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళతో బోండింగ్ ఉంటుంది కానీ మరి అంత లేదు, అంటే వీళ్ళతో ఉన్నంత ఇదిగా వాళ్ళతో లేదని చెప్పి సింపుల్గా క్లియర్ చేసాడు. తర్వాత నబీలు, నీకు లవ్ అనేది ఏదైనా ఉందా అని చెప్పి అడిగితే వెంటనే లెగిసిపోతాడు. అక్కడ చాలా ఫన్ అయితే జనరేట్ అయ్యిద్ది. అక్కడ సూపర్ ఆన్సర్ అయితే ఇస్తాడు మన నబీలు. మనం ఉండటం అయితే ఒకరితోనే ఉండాలో వాళ్ళతోనే అన్నీ చెప్పుకుంటాం, వాళ్ళతోనే ఉంటాం కాబట్టి లైఫ్లో మనకి ఇంపార్టెంట్ పర్సన్ అంటూ ఉంటే ఒక్కలే ఉంటారు అని చెప్పి ఆన్సర్ అయితే వచ్చింది. అక్కడైతే గుడ్ ఇంప్రెషన్ అబ్బా నబీల్కి, ఫుల్ మార్కులు పడిపోయినాయి. తర్వాత అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ పృథ్వీ దగ్గరికి వచ్చింది. సరే నిన్ను మేము డైరెక్ట్గా అడుగుతున్నాం, బయట ఇలా ఉంటుంది, నీ గేమ్ ఏమన్నా పోతుందా అంటే తన మీద ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా అని అడుగుద్ది. తనంటే ఎవరో తెలుసు కదా బాబు, విష్ణుప్రియ. విష్ణుప్రియ మీద ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా అని చెప్పని అడిగితే నాకు ఫ్రెండ్గా అయితే కనుక ఓకే, హౌస్లో సపోర్టింగ్కి దానికి నాకు చాలా బాగుంటాం, మా ఇద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఉంది ఫ్రెండ్స్గా అని చెప్పి అంటారు. అంటే బయట ఎలా ఉందంటే తన గేమ్కి మీకు సింపతి ఏమన్నా వర్కౌట్ అవుతుందా అని చెప్పి అంటున్నా. నాకు అంత అవసరం లేదు, నాకు నీడ్ అంత లేదు, friends very good friends, sympathy అవసరమే లేదు నాకు, నా ఇండివిజువల్ గేమ్ నేను ఆడుకుంటా అని చెప్పి సింపుల్గా ఆన్సర్ అయితే చెప్పేశాడు పృథ్వీ. విష్ణుప్రియ అని కూడా అడిగారు. విష్ణుప్రియ అంటే నాకు ఫ్రెండే పాపం, అప్పటిగా పాపం కళ్ళు ఎర్రగా అయిపోయింది విష్ణుప్రియకి, పాపం కళ్ళు ఎర్రగా అయిపోయి మొహం మాడిపోయింది. అదేంట్రా ఎలాగన్నాడు ఫ్రెండ్ అనేసాడురా అని చెప్పి అదొక బాధ పాపం. యూనివర్సల్ నత్తి బ్రెయిన్కి పాపం ఏది వంట పట్టలేదు. సరే అప్పటికి మనసు రాయి చేసుకుని ఫ్రెండ్ నాకు మోర్ దాన్ ఫ్రెండ్ అని విష్ణుప్రియ అంది. కాకపోతే ఒక టెన్ ట్వంటీ పర్సెంటేజ్ అయితే మాత్రం క్రష్ ఉంది. అంటే క్రష్ అంటే I mean interest ఉంది, మోర్ దెన్ అంటే చాలా ఎక్కువ ఉంది, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటేజ్ అయితే ఉంది అని చెప్పి డైరెక్ట్గా చెప్పేసింది. సరే అని చెప్పారు. వీళ్ళిద్దరు డిస్కషన్ అనమాట. విష్ణు మన ఎవరో రితికాకి తర్వాత పునర్నవికి అయితే బిగ్ బాస్ ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమంటారు. వీళ్ళ రూమ్లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటారు. ఫస్ట్ మనం పృథ్వీని నిఖిల్ని మనం సెలెక్ట్ చేద్దాం, ఎందుకంటే హ్యాండ్ టు హ్యాండ్ గేమ్లో వీళ్ళిద్దరికి ఇప్పుడు దాకా పడలేదు, వీళ్ళిద్దరికి పెడితే ఎవరేంటో తెలుస్తుంది కదా అని చెప్పి మన రితిక అంటది. లేదు నేనైతే కనుక గౌతమ్కి అంటున్నాను అని చెప్పి అంటది. గౌతమ్ అంటే ఏ హ్యాండ్సమ్గా ఉన్నాడనా అని చెప్పి అంటే అక్కడ కొంచెం సిగ్గుపడద్ది. వీళ్ళిద్దరూ చిన్న చిలిపి చాట్లు అయితే చేసుకుంటారు, ఏదో కొట్టుకుంటారు సరదాగా. అక్కడైతే ఫన్ అయితే జనరేట్ అయ్యిద్ది. అక్కడ బయటికి వెళ్ళిన తర్వాత అనౌన్స్మెంట్ చేస్తారు. ఇప్పుడు దాకా నిఖిల్కి ఛాన్స్ రాలేదు కాబట్టి సింపతి ప్రకారంగా నిఖిల్కి ఇస్తున్నాం. సెకండ్ అయితే కనుక అన్నీ ఆలోచించుకుని గౌతమ్ ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం బాగుంది కాబట్టి గౌతమ్కి ఇచ్చాం అని చెప్పి అంటారు. ఏ పెద్ద ఆఫీసర్లు వెళ్ళి లోనికి వెళ్ళి అంటగానే ఎవరి పేర్లు చెప్దామని చెప్పి గౌతమ్ అంటే నేనైతే పృథ్వీ టేస్టీ తేజ అని చెప్పి అని అంటాడు నిఖిల్. లేదు ఇద్దరిలో ఒకరు సెలెక్ట్ చేసుకుందాం, నువ్వు ఒకళ్ళు నేను ఒకళ్ళు అని చెప్పి అనుకుంటారు. ఒకరిని సెలెక్ట్ చేసుకుందాం, గౌతమ్ ఏమో ప్రేరణని, నిఖిల్ ఏమో పృథ్వీని. ఇక్కడ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వరస్ట్ బిహేవియర్ టేస్టీ తేజ, అంత ఎంత వరస్ట్ బిహేవియర్ కాదు. వీళ్ళ నలుగురు నుంచి ఉంటారు. వీళ్ళ నలుగురు నుంచున్న తర్వాత అంటారు మన టేస్టీ తేజ అంటాడు, ఇది మేడం జరిగేది హౌస్లో. ఇప్పుడు ఇలా అనిపిస్తుంది వీళ్ళకి, ఇలా సపోర్ట్ చేసుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది. ఆ మూమెంట్లో హీట్ ఆఫ్ the మూమెంట్లో నేను అన్నాను కానీ వేరే రకం కాదు. ఇప్పుడు మీరు హౌస్లో ఉన్నారు కదా, మీకే చూసే వాళ్ళకి అర్థమైంది కదా ఎలా ఉందో. నేను కూడా అలాగే అన్నా అంతే, అంతకు మించి ఇంకేమో ఇంకేం కాదు అని చెప్పాను. ఎందుకు ప్రతి దాంట్లో దూరిపోతున్నాడు టేస్టీ తేజ? టేస్టీ తేజ అయిపోయింది ఈ వీకు నువ్వు అంటే గాయస్ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ వీక్ రెడీ అయిపో టేస్టీ తేజ. ఫస్ట్ ఎలిమినేట్ అయితే కనుక టేస్టీ తేజ రాసి పెట్టుకోండి ఈ వీడియో చూసుకున్న వాళ్ళు. సరే ఈ బ్యాచ్ గురించి సపరేట్గా ఇప్పుడు మాట్లాడుకుందాం, ఒక టూ మినిట్స్, ఎక్కువసేపు ఉండదబ్బా. రోహిణి అయినా అవినాష్ అయినా టేస్టీ తేజ అయినా గౌతమ్ అయినా బాబు వీళ్ళకి ఫ్యాన్స్ ఉంటే మంచి రకంగా తీసుకోండి, కానీ ఆలోచన చేయండి ఫస్ట్. ఆలోచన, థింక్ బిగ్. మనం చెప్పేది ఇప్పుడు ఏంటది, థింక్ బిగ్, చాలా బ్రాడ్గా ఆలోచించండి మీరు.
ఇలా ఆల్రెడీ ఒకసారి సీజన్ ఎయిట్ నుండి సీజన్ సెవెన్ నుంచి కానీ సరే అయితే సీజన్ ఫైవ్ ఫోర్ ఏ ఆల్రెడీ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి వెళ్ళిపోయారు. అంటే బిగ్ బాస్లో మనం ఏ విధంగా చేస్తే స్క్రీన్ స్పేస్ దొరుకుతుందో వీళ్ళ నలుగురికి తెలుసు. గౌతమ్ పక్కన పెడదాం, ఎక్స్క్లూజివ్గా వీళ్ళ ముగ్గురికి అయితే బాగా తెలుసు. ఎందుకంటే ముగ్గురు ఎంటర్టైన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే అవినాష్కి తెలుసు ఖాళీగా ఉన్న టైంలో ఎంటర్టైన్ చేస్తే ఇది షోలో వస్తుందని, రోహిణి తెలుసు. అంటే వీళ్ళు ముందే ప్లాన్ చేసుకుని వచ్చారు. అంటే మనం ఇక్కడ వీళ్ళ దగ్గర ప్లాన్ లేదు, వీళ్ళ దగ్గర ఎంటర్టైన్ లేదు, మనం ఎంటర్టైన్ చేయాలి, ఫుల్ టైం ఆఫ్ ఎంటర్టైన్ చేస్తే మనకి స్క్రీన్ స్పేస్ అనేది దొరుకుద్ది, మనం ఆడియన్స్ దగ్గర అవుతాం. చాలా చాలా బ్రాడ్గా ఆలోచించి అయ్యో బాబోయ్ రోహిణి కానీ అవినాష్ కానీ టేస్టీ తేజ కానీ అసలు నార్మల్గా కాదబ్బా గేమ్ ఆడే విధానంలో మైండ్ గేమ్ చాలా బాగా ఆడుతున్నారు. వీళ్ళకి ఎవరైతే ఓటేస్తున్నారో ఒక్కసారి అది ఆలోచించండి. ఆల్రెడీ బయటికి వెళ్ళి వచ్చేసారు, బయటికి వెళ్ళి వచ్చారు వీళ్ళు, వీళ్ళకంటూ ఒక మైండ్ సెట్ ఉంది. ఎంటర్టైన్ ఇస్తే మనం షోలో ఎక్కువ ఉంటాం, వీళ్ళకి తెలుసు. అది అది అప్పటికప్పుడు వచ్చిన టాస్కులు కాదు, వీళ్ళందరూ ముందే మాట్లాడుకుని కానీ నేను చేస్తున్న ప్రయత్నమే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ప్రీ ప్లాన్ సేఫ్ గేమ్ అంటూ ఆడుతుంది. నాకు తెలిసి నా పాయింట్ ఆఫ్ వ్యూలో Avinash, Tasty Teja and Rohini number one cunnings. రాసి పెట్టుకోండి. ఈ వీడియో ఏదైనా పర్లా క్లియర్గా మీరు దంచు కొట్టి ఎరగకుండా కామెంట్ అయితే ఈ ఈ వీడియోకి మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పెట్టాలి. ఇక్కడ దాకా చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా కామెంట్ చేసి కానీ మీరు వీడియో క్లోజ్ చేయొద్దబ్బా. సరే, ఫస్ట్ గేమ్ అయితే మాట్లాడేసుకుందాం. ఫస్ట్ గేమ్ అయితే కనుక నలుగురికి పెట్టారు, గౌతమ్కి, పృథ్వీకి, నిఖిల్కి, ప్రేరణకి అయితే కనుక గేమ్ అయితే పెట్టారు. మన పౌర్ణమి, ఏముందల పేరు, పౌర్ణమి పౌర్ణిమాను ఏదో ఒకటి, రితికాను పెట్టారు గేమ్. అది ఏంటంటే ఒక ప్లేట్ లాగా ఉంటుంది, స్లైడర్ గేమ్ అనమాట. స్లైడర్ గేము అక్కడ కాళ్ళు తడిపి అది అక్కడ బాస్కెట్ ఉంటుంది, ఆ బాస్కెట్లో వేయాలి. అటేపు పడిపోయిన దాన్ని మాత్రమే తీసుకుని మళ్ళీ వీళ్ళు వేయాలన్నమాట. ఆ గేమ్ అయితే ఆడటం జరిగింది. ఆ గేమ్లో ఓకే పదిహేడు అబ్బా పృథ్వీ పదిలో ఇప్పుడు గేమ్ ఆడుతుంటే టెన్షన్, ఒక్కటే ఒక్క ఫౌల్. ఈ దరిద్రమైన పాపం పృథ్వీకి ఎప్పుడు తలకైపోటు. ఆ ఒక్కటే ఎక్కుతాడు, తొమ్మిది పడితే నిఖిల్కి తొమ్మిది, ప్రేరణకి వాళ్ళిద్దరూ టై అవుతుంది. అలాగా అడుగుతాడు, అసలు గేమ్స్ వచ్చినాయి అంటే చాలరా బాబు నిఖిల్ రెచ్చిపోతాడు. అలాగే ఆడాడు. ఈ గేమ్ విన్ అయితే అయింది నిఖిల్ అని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. పృథ్వీ వెళ్ళి అడుగుతాడు, అంటే నేను ఆయన ఒకటొకటే డిఫరెన్స్ కదా, నేను చేసింది ఒక తప్పే కాబట్టి నాది ఒకటి తీసావు కాబట్టి నిఖిల్కి తొమ్మిది ఉంటాయి నాకు తొమ్మిది ఉంటాయి, టై చేయొచ్చు కదా అని చెప్పంటే, లేదు ఇక్కడ నువ్వు మిస్టేక్ చేసావు, ప్రాపర్గా అన్ని రూల్స్ అన్ని ఆడి గెలిచింది నిఖిల్ అని చెప్పంటే ఓకే డన్ డన్, అది మీ అభిప్రాయం, ఓకే నేను పాయింట్ అడగాలి కాబట్టి అడుగుతున్నా అని చెప్పి పృథ్వీ అన్నాడు. సరే అక్కడ కన్విన్స్ చేశారు, నిఖిల్ని అయితే ఎంటర్టైన్ మన విన్ చేయడం జరిగింది ఫస్ట్ గేమ్లో. ఈ గ్యాప్లో ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా స్టార్టింగ్లో, నువ్వే చెప్పు నువ్వే చెప్పు కామెడీ స్కిట్ అయితే ఒకటి జరిగింది. టేస్టీ తేజ యాంకరు మన రోహిణి అండ్ అవినాష్ అయితే యాజ్ యూజువల్గా వాళ్ళు ఎప్పుడు చేసే పనే ఎంటర్టైన్ అయితే బాగా చేశారు ఆ స్కిట్లో. అయిపోయిందబ్బా. సెకండ్ గేమ్కి నలుగురు ప్రిపేర్ అవుతున్నారు, ఎక్సర్సైజ్ అని ఎక్సర్సైజ్ చేస్తున్నారు నలుగురు ఇలాగ పాపం ప్రేరణ అందరూ. ఈలోపు బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ వచ్చింది, ఏంటి ఏమని, ఈసారి ఈ గేమ్లో నలుగురు పార్టిసిపేట్ చేయరు, ముగ్గురు మాత్రమే చేయాలి, మీరు బ్లాక్ బ్యాచ్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చేయండి బ్లాక్ స్టార్ అని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ అనౌన్స్మెంట్ వచ్చిందో రాలేదో ప్రేరణ అని డిసైడ్ చేశారు. అంటే ఒక మిస్టేక్ చేసిందిలే పాపం ప్రేరణ. పృథ్వీ వేసేటప్పుడు వెనకాల పడిందని తీసుకుని వీళ్ళ వేయాలని చెప్పి అన్నారు, పాపం అది పడకుండానే క్యాచ్ పట్టేసుకుంటుంది, అదొకటి మైనస్. మరి అదే రీజన్తో కదా పృథ్వీని కూడా తీసేశారు, ఒక పౌలు ఆడాడు అనే కదా తీసేసి సెకండ్ ప్లేస్ ఇచ్చారు. దాంట్లో అయితే కనుక నాకైతే తప్పేమనిపించలేదు. ప్రేరణని తీసేయడం తప్ప రైటా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకేనా? కామెంట్ చేసిన తర్వాత మీ ఇష్టం. నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయింది ముగ్గురు మధ్య. చెప్పాం కదా బాహుబలి సినిమా స్టార్టింగ్లో గౌతమ్కి నిఖిల్కి పృథ్వీకి అయితే సెకండ్ గేమ్ జరిగింది. అదే Bigg Boss season eight eye cross అంటే కన్ను బొమ్మ పెట్టాలి. ఫస్ట్ బెనిఫిట్ వాళ్ళకి మనకు తెలిసిందే, ఎప్పుడు మంచి ఛాన్స్ వస్తుంది. నిఖిల్కి అయితే అనగా ఒక బాల్ ఇచ్చారు, ఆ బాల్ నుండి కిందకి వెళ్ళే టైంలో ఎయిట్ అనేది సింబల్, అదే కన్ను సింబల్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టాలన్నమాట. పెద్ద బోర్డు నిఖిల్కి, దాని తర్వాత రెండో బోర్డు పృథ్వీకి, చిన్న బోర్డు గౌతమ్కి అయితే ఇవ్వడం జరిగింది. నిఖిల్ మనం అసలు గేమ్స్ పెట్టారంటే ఎప్పుడు నుండో తప్పించాడు, రెండు రోజుల నుండి నాకు అవకాశం రాలేదు, మూడు రోజుల నుండి అవకాశం రాలేదని. ఇది గేమర్ లక్షణం. పెట్టిన గేమ్స్ గేమ్సే దుక్కు దున్నే అతను అసలు దున్నేయడమే. గేమ్స్ విన్ అయితే ఇంకా నిఖిలే ఒకనొక టైంలో పృథ్వీయే ఉంటాడు, పృథ్వీయే అంటాడు ఫస్ట్ గేమ్ అయిపోయిన తర్వాత. మీ ఇద్దరికి వచ్చినా నాకు అంత పట్టింపు ఉండేదేం కాదు, నేను లైట్ తీసుకుని ఉండే. అటేపు ఉన్నది నిఖిల్, ఆడి గేమ్స్ బాగా ఆడతాడు, అసలు గేమ్స్ అంటే ముందే రెచ్చిపోతాడు అని చెప్పి పృథ్వీయే ఒప్పుకున్నాడు. ఏంటి పృథ్వీయే ఒప్పుకున్నాడు నిఖిల్ బాగా ఆడతాడు, నాకంటే బాగా ఆడతాడు. ఇంక గౌతము ప్రేరణ అంతా, ఇంకా ఆడియన్స్ మీరు నేనంత ఆడి వాళ్ళే డైరెక్ట్గా ఒప్పుకుంటే కనపడుతుంది కదా ఎవరు గేమ్ ఆడతారు. దుక్కు తినేసాడబ్బా, పెట్టిన ఐదు నిమిషాలకి అయిపోయింది గేమ్, పెట్టిన ఐదు నిమిషాలకే అయిపోయింది గేము. ఆ చూసి పృథ్వీ గివ్ అప్ ఇచ్చేసాడు. నిఖిల్ అయితే కనుక విన్నింగ్ అయిపోయాడు. పెట్టిన అసలు బాబు చాలా స్పీడ్ రాకెట్ వేగంలో ఆడతాడు అబ్బా. నిఖిల్ గురించి అయితే గేమ్స్ గురించి అయితే ఇంకా మాట్లాడుకోవడం అనవసరం. గేమ్స్ అంటే నిఖిల్, నిఖిల్ అంటే గేమ్స్ అని చెప్పుకోవడం అయితే బెటర్ అనుకుంటా ఇక్కడ నుండి. ఏంటి గేమ్స్ అంటే నిఖిల్, నిఖిల్ అంటే గేమ్స్. సరే ఇంకా బిగ్ బాస్ నుండి అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. పునర్నవి అండ్ రితిక అయితే అనౌన్స్మెంట్ చేశారు నిఖిల్ విన్ అని చెప్పి. ఈ రోజుతో అయితే మూడో కంటెండర్ కింద నిఖిల్ అయితే కనుక విన్ అయిపోయాడు అబ్బా క్లియర్గా. ఇంకా రేపు నుంచి వీళ్ళ ముగ్గురికి అయితే టాస్క్లు పెట్టడం జరుగుతుంది. అది రెండు పెడతారా, ఒకటి పెడతారా, మూడు పెడతారా అనేది మనకి రేపు మార్నింగ్ అయితే మనకు తెలుస్తుంది. ఎవరు రాబోతున్నారో కూడా తెలుస్తుంది. గాయస్ ఒకటి ఓటింగ్ విషయాల దగ్గరకు వచ్చేప్పటికి చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ డేస్ ఈరోజు రేపు. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ మొత్తం అందరూ అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉన్నారు అందరూ. ప్లీజ్ ఓట్ చేసుకుని మీ ఫ్యాన్స్ని మీరు అదే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని మీరు కాపాడుకోండి. అలాగే ఒక మిస్డ్ కాల్ పృథ్వీ కూడా ఇచ్చేయండి, ఆపోజిట్ వాళ్ళైనా సరే. ఇవాళ కూడా డేంజర్ జోన్లో బాగా ఉన్నది టేస్టీ తేజ, అవినాష్ అండ్ విష్ణుప్రియ. ఏ నిమిషంలో ఏదైనా జరగచ్చు. రేపు ఒక్క షో, రేపు ఒక్క రోజు, రేపు ఒక్క రోజు నలభై ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. సరైన కంటెంట్ పడితే కానీ ప్లేసులు తారుమారవు. అది ఆ కంటెంట్ ఎవరికి పడద్దే ఏంటి అని చెప్పేసి మనం రేపు చూద్దాం. Signing off Ashok.